మహాదేవ శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. దత్తం సనాతనం బ్రహ్మ నిర్వికారం నిరంజనం ఆదిదేవం నిరాకారం వ్యక్తం గుణ వివర్జితం. శ్రీ గురుదత్త జై గురుదత్త. శంకరవాణి ప్రేక్షకులకి స్వాగతం. దత్త జయంతి సందర్భంగా దత్తాత్రేయ స్వామి గురించి కొన్ని విషయాలు తెలుసుకునే ఒక అద్భుతమైన ప్రయత్నం చేద్దాము. ముఖ్యంగా ఈ యొక్క వీడియోలో తప్పకుండా అందరూ చూడాలి. ఈ యొక్క వీడియోలో దత్తాత్రేయులు వారి యొక్క అవతార రహస్యము కూడా మనకి చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. దత్తాత్రేయులు వారు గురుస్వరూపులు. మనకి సనాతన ధర్మంలో గురువుకి ఇచ్చిన ప్రాముఖ్యత ఎంతో గొప్పది. అందుకే గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణుర్ గురుర్ దేవో మహేశ్వర అంటాం. అంటే ఆ గురువు సాక్షాత్ త్రిమూర్త్యాత్మకుడు, బ్రహ్మ విష్ణు మహేశ్వర రూపమే ఆ గురువు. అలాగే నిర్గుణ బ్రహ్మము కూడా మనకి ఆ గురు స్వరూపమే అని చెప్తాము. అయితే మనకి ఉన్న గురువుల్ని ఆ యొక్క భావనతో త్రిమూర్తి స్వరూపుడు మా గురువు అన్న భావనతో మనకున్న గురువుల్ని పూజిస్తాము. కానీ సగుణ సాకారంగా కూడా మనము ఆ దేవతను అలా పూజించాలి, ఆ గురువుని అలాగ దర్శించాలి, ముగ్గురు ముగ్గురు దేవతల్లాగా త్రిమూర్తులలాగా మన గురువును కూడా ఆరాధించాలి అని అనుకోవాలి అంటే ఎలా సాధ్యమవుతుంది అన్నప్పుడు ఒకసారి భాగవత పురాణంలో విష్ణు యొక్క అవతారాల్లో చాలా గొప్పది అవధూతావతారం అయిన దత్తాత్రేయ స్వామి వారి యొక్క రూపాన్ని మనం కనుక గుర్తు తెచ్చుకుంటే మనకి ముగ్గురు దేవతలు కూడా అంటే త్రిమూర్తులు కూడా ఏకరూపంలో దర్శనమిస్తూ ఉంటారనమాట. దీన్ని బట్టి ఎంత చక్కటి సమన్వయం అక్కడ భాగవత పురాణమే చెప్తోందో తెలుస్తుందన్నమాట. దత్త అన్న నామంలోనే సర్వశక్తి దాగి ఉంటుంది. దత్తాత్రేయ స్వామి వారు స్మర్తృగామి అంటారు. అంటే స్మరించినంత మాత్రాన వారి యొక్క అనుగ్రహం పూర్ణంగా లభిస్తూ ఉంటుంది. ఉదాహరణకు సూర్యుడు నమస్కార ప్రియుడు అనమాట. అంటే నమస్కారాలు చేస్తూ ఉంటాం, అప్పుడు ఆయన ప్రీతి చెందుతాడు. అలాగే శంకరుడికి అభిషేకము, జగన్మాతకు అర్చన, నారాయణుడికి అలంకారము, అలాగే గణపతికి తర్పణాలు. దత్తాత్రేయ స్వామి వారికి స్మర్తృగామి అంటే గురువుని తలుచుకుంటే చాలన్నమాట. ఎక్కడ ఉన్నా కూడా గురువు మన యొక్క అభివృద్ధిని శ్రేయస్సుని వారు అప్పటికప్పుడు తత్క్షణము అనుగ్రహించగలుగుతారు. అయితే ఇక్కడ దత్తుల వారు అన్నప్పుడే మనం మొట్టమొదటే ప్రారంభంలో చూసాం దత్తుల వారి వర్ణన ఎలా ఉంది. దత్తం దత్తం సనాతనం బ్రహ్మ, సనాతనముగా ఆది నుండి ఎప్పుడూ ఉండే ఆ సాక్షాత్తు పరబ్రహ్మమే దత్తస్వరూపము. నిర్వికారం నిరంజనం, నిర్వికారం, వికారములు ఏవీ లేవు. వికారములు ఎప్పుడు ఉంటాయంటే గుణములు అంటూ ఒకటి ఉంటే అప్పుడు మార్పు అన్నది ఉంటుంది. అలాగే నిరంజనం, ఏ యొక్క దోషము కూడా వారికి ఉండదు. అవధూత అవతారం కాబట్టి శిష్యులను పరీక్షించడానికి వారు అనేక అనేక సందర్భాల్లో వివిధ రకాలుగా శిష్యుల యొక్క యోగ్యత బట్టి దర్శనమిస్తూ ఉంటారు. అలాగే పరీక్షణ చేయడానికి కూడా వివిధ రూపాలను దాలుస్తూ ఉంటారన్నమాట.
కానీ అలా దాల్చారు అంటే వారికి ఆ గుణం ఉందా అంటే అది మన భ్రమ. మనము చూడడం వల్ల అట్లా అవుతుంది. మన లోపని అంతఃకరణాలు శుద్ధత వల్ల భగవంతుడు అలా దర్శనమిస్తున్నాడు. ఈ ఒక విషయాన్ని మనం తెలుసుకోవాలి. అలాగే శుద్ధ చక్కటి భక్తి భావనలతో దర్శనం చేసుకోవాలి, భగవంతుడి యొక్క అనుగ్రహం పొందాలి అనుకున్న వారికి వారు ఎప్పుడూ కూడా దేవతామూర్తిగానే దర్శనమిస్తూ ఉన్నారు. పరీక్షలు వారికి ఉండవు. అట్లాగే ఆదిదేవం నిరాకారం వ్యక్తం గుణ వివర్జితం, ఏ గుణములు లేని ఆ పరబ్రహ్మమే, నిర్గుణ నిరాకార బ్రహ్మమే సగుణ సాకారముగా మాయని అధీనంలో ఉంచుకుని వారు దత్తాత్రేయ స్వామి వారు త్రిమూర్తుల రూపముగా ఏకరూపముగా వారు దర్శనమిస్తూ ఉంటారు. అది వారి యొక్క రూప సామ్యము మనం తెలుసుకుంటూ ఉన్నాం. అందుకే వారికి మూడు ముఖాలు కనపడుతూ ఉంటాయి. ఒకటి బ్రహ్మ, ఒకటి విష్ణువు, ఒకటి మహేశ్వరుణ్ణి సూచిస్తూ ఉంటాయి. అలాగే ఆరు భుజములు, ఆ ఆరు భుజములలో కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ప్రధానంగా ధరించే యొక్క ఆయుధాలే కనపడుతూ ఉంటాయి. వారి యొక్క రూపం కూడా ఒక గోచి లాంటిది, కౌపీనము ధరించి ఉంటారు వారు. అంటే దిగంబరుడు అని కూడా చెప్తూ ఉంటారు. దిగంబరము అన్నప్పుడే దిక్కులే అంబరముగా ధరించిన వాడు, సర్వ వ్యాపకత్వము, సర్వము వ్యాపించిన ఆ బ్రహ్మము పరమాత్మకి ఏది ఆచ్ఛాదన చేస్తాము, ఏది కప్పుతాం మనము, కప్పలేము. అందున ఇంకా గొప్పగా ఆలోచించాలి వేదాంత పరంగా అంటే పరబ్రహ్మము అన్నది శుద్ధ విశుద్ధ తత్వము. ఆ విశుద్ధ తత్వముకి మనం ఒక బట్ట ఏదైనా కప్పాలి అనుకుంటే అది ఆవరణ అంటారు, అంటే ఆచ్ఛాదన. ఈ శరీరం కనపడకుండా బట్టను కప్పుతున్నాం. కానీ వారికి బట్ట ధరించట్లేరు వారు అన్నప్పుడు ఆ గుణము ఏమిటి అంటే దత్తాత్రేయ స్వామి వారు ఏ ఆవరణ విక్షేపాలు లేని శుద్ధ విశుద్ధ బ్రహ్మస్వరూపులు. ఇది స్పష్టంగా వారి యొక్క అవతారంలో మనం గమనించవచ్చు. అయితే ఇంతటి గొప్ప అవతారము ఎలాగ లభించింది మనకి అంటే పురాణాల్లో చెప్పారు. గొప్ప ఋషి దంపతులు ఉన్నారన్నమాట, అత్రి అనసూయ అని. వారిని స్మరించడంతోనే సకల పాపములు నివృత్తి చెందుతాయి. అంత గొప్ప అత్రి అనసూయలు ఒకానొక సమయంలో త్రిమూర్తులను ప్రార్థించగా త్రిమూర్తులు గురువు కూడా ప్రత్యక్షమయ్యి ఏమి వరము కావాలి అంటే మీరు మాకు సంతానముగా రావాలి అని ఆ దంపతులు కోరుకున్నారు. వారి యొక్క అనుగ్రహ ప్రభావంతో అత్రి అనసూయలకి బ్రహ్మగారు చంద్రుడుగా, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు దత్తాత్రేయులు వారిగా, మహేశ్వరుడు దుర్వాసోమునిగా వారికి జన్మించారు. ఇక్కడే మనము తెలుసుకోవాలి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా ఎంత శక్తిమంతులు. అలాంటి వారు భక్త సులభులయ్యి ఆ మునులు, ఆ ఋషి దంపతుల యొక్క భక్తి శ్రద్ధలకు లొంగి వారికి సంతానముగా వచ్చారు. వచ్చిన వారు మనకి ఎంత అద్భుతమైన గ్రంథములు ఇచ్చారు అంటే ఇక్కడే ఒక గొప్ప రహస్యం ఉంది. ఏమిటి అంటే చంద్రుడు, అలాగే చంద్రుడు, దత్తాత్రేయులు వారు, దుర్వాసముని, వీరు ముగ్గురు కూడా జగన్మాత రాజరాజేశ్వరి లలితా పరాభట్టారిక త్రిపుర సుందరీదేవి యొక్క ఆరాధనను చేసుకునేవారే. అమ్మవారి యొక్క విద్యలో ప్రధానమైన తంత్రశాస్త్రాన్ని కూడా వీరిచ్చి ఉన్నారనమాట. తంత్రము అంటే ప్రయోగము, ఏదైనా చదువుకోవడానికి స్తోత్రము, అలాంటివన్నీ కూడా వీరు ముగ్గురు ఇచ్చి ఉన్నారు. ఉదాహరణకి చెప్పాలంటే లలితా సహస్రనామం అలవాటు ఉంటే మనువిద్య, చంద్రవిద్య, చంద్రమండల మధ్యగా అని, చంద్ర విద్య అంటే చంద్రుడిచ్చిన విద్య ఉంది అమ్మవారిని ఉద్దేశించి. అలాగే దత్తాత్రేయ స్వామి వారు మనకి త్రిపుర రహస్యం అన్న అత్యద్భుతమైన గ్రంథాన్ని ఇచ్చారు. దానిలో ఎన్నో అమ్మవారి యొక్క స్తోత్రాలు, అమ్మవారి యొక్క ఆరాధన పద్ధతి అవన్నీ ఉన్నాయి. శ్రీ విద్యా సాంప్రదాయంలో కూడా ముఖ్యంగా ప్రధాన గురువులు ఇద్దరిని చెప్తారు. దక్షిణామూర్తి సాంప్రదాయం ఒకటి, అలాగే దత్తాత్రేయ స్వామి సాంప్రదాయం. అలాగంటే శ్రీ విద్యలో గొప్ప గురువులలో ముఖ్యమైన వారిలో ప్రధానమైన వారిలో దత్తాత్రేయ స్వామి వారు ఒకటి. అంటే శివకేశవులు కూడా జగన్మాతను ఆరాధించారు, అది అక్కడ తెలియాలి. సామ్యము అంటారు దాన్ని. ఆరాధిస్తే ఆరాధించిన వాళ్ళు తక్కువైపోతారు, ఆరాధించబడే వాళ్ళు గొప్ప అవుతారు అని కూడా కాదు. మన సనాతన ధర్మంలో గురువు దేవతను ఒకలాగే మనం చూడాలి. గురు ప్రార్థన చేసే దేవతని అందుకుంటాం మనం. అందుకని ఇది కూడా మనం అర్థం చేసుకోవాలి. అలాగే దుర్వాసముని మనకి తెలుసు, శివారాధ్య అన్న నామాలు అక్కడ ఉన్నాయి. సరే, దుర్వాసముని ముఖ్యంగా మనకి ఆర్య ద్విశతి అని చెప్పి జగన్మాతను ఉద్దేశించి అత్యద్భుతమైన రమణీయమైన ఒక గొప్ప గ్రంథాన్ని కూడా ఇచ్చారు. అమ్మవారి యొక్క ఆరాధన, అలాగే అమ్మవారిని అర్చన విధానాలు, అమ్మవారిని ప్రార్థన ఎలాగ ప్రార్థించాలి అన్న గొప్ప సౌందర్యమైన గ్రంథం అది. ఇది దీన్ని చూసినప్పుడు తెలుస్తుంది త్రిమూర్తులు కూడా వారు శక్తికి కొలది మనకి సూచించేది ఏమిటి అంటే జగన్మాత యొక్క ఆరాధన చాలా ముఖ్యమైనది. అందున గురుస్వరూపులైన దత్తాత్రేయ స్వామి వారే ప్రత్యేకంగా ప్రత్యక్షంగా కూడా దాన్ని వారు ఆదర్శ పురుషులై ఆరాధ్య పురుషులై మనకి ఆ అమ్మవారి యొక్క విశేషాలన్నీ కూడా మనకి వారు చెప్పి ఉన్నారు. అయితే దత్తాత్రేయ స్వామి వారు ఆ విద్యను ఎవరికి ఇచ్చారు అంటే మళ్ళీ అంశావతారము లేదా ఆవేశావతారము అయిన పరశురాముడికి ఆ త్రిపుర రహస్య విద్య మొత్తం బోధించారు. పరశురాముడు కూడా జగన్మాత యొక్క ఆరాధకుడు. ఇంత గొప్ప విషయము మనం ఇవాళ తెలుసుకున్నాము. అయితే ఇక్కడ వేదాంతపరంగా మనం చూద్దాం. వేదాంతపరంగా ఏమిటి చూడాలి అంటే మనకి ఎప్పుడు కూడా సనాతన ధర్మంలో ఈ దేవతల యందు భేద దృష్టి ఉండదు. ఎప్పుడూ కూడా సమన్వయమే చేసుకుంటూ ఉండాలన్నమాట. ఒక పరమాత్మయే ముగ్గురులాగా భాసిస్తున్నాడు. అలాగెలాగండి ముగ్గురు కనపడుతున్నారు అంటే ముగ్గురు మళ్ళీ దత్తాత్రేయ స్వామి వారి యొక్క అవతారంలో ఒకరుగా భాసిస్తున్నారు కదా. అంటే విష్ణువు యొక్క అవతారమే దత్తుల వారు అని చెప్పిన త్రిమూర్తుల శక్తి మళ్ళీ పూర్ణముగా పూర్ణముగా దత్తాత్రేయ స్వామి వారి యందు నిక్షిప్తమై ఉందన్నమాట. అందుకే వారు అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ కూడా వారు ఉన్న గురు స్వరూపులే.
అవతారము తీసుకున్నారు అంటున్నాం. అంటే మనకి వ్యక్తమయ్యారు, కానీ వ్యక్తమైన వారు కూడా పరబ్రహ్మమే. మన అదృష్టము వారి యొక్క దయ వల్ల మాత్రమే వారు వ్యక్తమయ్యారు తప్ప యథార్థానికి భగవంతుడు అలా ఇంద్రియ గోచరుడు కాడు. ఈ ఒక్క విషయాన్ని మనం తెలుసుకుంటున్నాం. తర్వాత ఇంకో గొప్ప విషయం ఇక్కడ రహస్యం ఇంకో గొప్ప రహస్యాన్ని మనం ఇక్కడ తెలుసుకోవాలి అన్నప్పుడు చూడండి, దత్తాత్రేయులు వారి యొక్క తల్లిదండ్రులు ఎవరు అంటే అత్రి అనసూయాదేవి. అత్రి అన్నప్పుడే మూడు లేనివాడు. ఏమిటి అంటే అసలు ఆ ఋషే త్రిగుణాలకు అతీతముగా ఉన్నవాడు, సత్వరజస్తమో గుణాలకు అతీతముగా ఉన్న విశుద్ధ సత్వగుణంలో ఆ పరబ్రహ్మను ఆరాధించగా ఆరాధించగా అందుకే ఏకమూర్తి స్వరూపముగా త్రిమూర్తులు ఒకే మూర్తిగా దర్శనమిచ్చి వారికి సంతానముగా అంటే వారి యొక్క తపో ఫలముగా వారికి లభించారు. అది అంత గొప్ప విషయం అత్రి. అందుకే వారి యొక్క స్థితి అలా ఉంది. అలాగే దత్తుల వారి అమ్మగారి పేరు అనసూయ. అదొక గొప్ప లక్షణం అన్నమాట సాధకులకి, అసూయ లేకుండా ఉండడం. అదేమిటి అసూయ ఎందుకు ఉంటుంది అంటే ఎప్పుడు మనకన్నా వేరే వాళ్ళు ఎవరో ఉన్నారు, వాళ్ళు మనకన్నా గొప్ప అనుకోవచ్చు, వారికి ఏదో నాకు లేనిదేదో ఉంది అని అనుకున్నప్పుడు అసూయ అన్నది వస్తూ ఉంటుంది. అలాగే వారి గుణములు ఏమైనా మంచివా, వాళ్ళకి ఏమైనా గొప్ప పేరు ప్రఖ్యాతులు వస్తున్నాయా, ఇలా అనుకున్నప్పుడు అసూయ అన్నది వస్తూ ఉంటుంది. అంటే ద్వితీయాద్వై భయం భవతి అని చెప్తూ ఉంటాం. అంటే రెండవది వస్తువు అంటూ ఉంటే దాని యందు కామము కానీ క్రోధము కానీ సహజముగానే వస్తూ ఉంటుంది. కాబట్టి మనము మన యందే నిత్య తృప్తులమై ఉండాలన్నమాట. ఆ నిత్య తృప్తి ఎప్పుడైతే లభిస్తుందో వారిని అనసూయ అంటారన్నమాట. ఆ అమ్మ దత్తుల వారి యొక్క తల్లిగారు అందుకే అనసూయాదేవి. అంటే ఆవిడ నిత్య తృప్తురాలు, ఆవిడ ధర్మాన్ని పాటిస్తూ ఆవిడ తపస్సు చేసుకుంటూ ఉంటుందన్నమాట. అందుకు అంత గొప్ప దంపతులు అత్రి అనసూయ మాతల యొక్క కుమారుడు దత్తాత్రేయ స్వామి అన్నమాట. దత్తాత్రేయులు వారి శక్తి ఎవరు? భార్య స్వరూపంలో చూపిస్తారు. ఆ శక్తి ఎవరు అంటే సాక్షాత్తు అనఘాదేవి, మహాలక్ష్మి స్వరూపమే అనఘాదేవి అన్నమాట. అనఘ అన్నప్పుడే ఏ పాపము లేనిది అని. అసలు చూసారా ఎంత విచిత్రమో, వారి చుట్టూ ఉన్నవన్నీ ఆ పేర్లు కానీ ఆ బంధాలు బంధుత్వాలు కూడా మనకన్నీ ఏం నేర్పుతున్నాయి అవి అంటే ఆ సాధకుడి యొక్క లక్షణం. భగవంతుడు ఎవరికి దగ్గరగా ఉంటాడు? అత్రి అంటే త్రిగుణాతీతుడైన స్థితి మనం తెచ్చుకుంటూ ఉండాలి, ఆరాధన అలా ఉండాలి. అనసూయ ఎప్పుడూ కూడా ద్వేషము అసూయ అలాంటివి లేకుండా ఉండాలి. అనఘ మనం సదాచారం చేసుకుంటూ పాపముల జోలికి పోకుండా ఉంటే అప్పుడు ఆ త్రిమూర్త్యాత్మకుడైన గురువు యొక్క దర్శనం మనకి లభిస్తుంది, వారి కటాక్షం కూడా లభిస్తుంది. అంత గొప్ప అంతరార్థము రహస్యము దత్తుల వారి యొక్క రూపంలో మనము తెలుసుకుంటున్నాం. అలాగే దత్తుల వారి యొక్క శిష్యులు ఎవరు అన్నది చూస్తే, దత్తుల వారి శిష్యులు ప్రథమంగా చూసినప్పుడు ఇందాకే చెప్పాం, శ్రీ విద్యా సాంప్రదాయంలో వచ్చిన వారు పరశురాముడు.
పరశురాముడికి త్రిపుర రహస్య విద్య మొత్తం నేర్పించారు. అలాగే అంత గొప్ప ఆ సమయంలోనే ఇంకా మహానుభావుడు కూడా ఒక ఆయన ఉన్నారు. సుదర్శన చక్రమే ఒక అవతారం ఎత్తి 1000 బాహువులుగా ఉన్న కార్తవీర్యార్జునుడుగా అక్కడ జన్మను తీసుకుందన్నమాట, అవతారం తీసుకుంది. కార్తవీర్యార్జునుడి యొక్క ఆరాధన కూడా ప్రత్యేకంగా ఉంది. కార్తవీర్యార్జునుడు శక్తి గురించి దత్తాత్రేయ స్వామి వారిని ప్రార్థించగా అష్టసిద్ధులను ప్రసాదించారు దత్తాత్రేయ స్వామి వారు. ఎంత గొప్ప విషయం అది. అందుకని అలాగే ఇంకో కథ కూడా, అంటే ఆ తర్వాతి కాలంలో అష్టసిద్ధులు ఉన్న కార్తవీర్యార్జునుడికి కొంత అహంకారము ఎక్కువయ్యి చేయకూడని పనులు చేయగా తన శిష్యుడే, దత్తుల వారి శిష్యుడే పరశురాముడు, దత్తుల వారి శిష్యుడే కార్తవీర్యార్జునుడు. కానీ పరశురాముని పట్ల కార్తవీర్యార్జునుడు అపచారం చేయగా పరశురాముడి చేతనే కార్తవీర్యార్జునుడి యొక్క గర్వాన్ని మొత్తం నాశనం చేయించారు దత్తుల వారు. ఇక్కడ మనం గురుతత్వాన్ని తెలుసుకోవాలి, దేవుడి యొక్క తత్వాన్ని తెలుసుకోవాలి. అదేమిటంటే ఇద్దరు ఫలానా వారి ఆరాధకులే కదా అంటే అక్కడ ధర్మము అన్నది ఎప్పుడూ కూడా కాపాడుతూ ఉంటుంది. ధర్మం ఎవరి పట్ల ఉందో దాన్నే దగ్గరుండి మరి ఆ గురువులు దేవతలు కాపాడిస్తూ ఉంటారన్నమాట. అందుకే ధర్మం రక్షతి రక్షితః, ఇది మనం మర్చిపోకూడదు. భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చా అంటే అది కూడదు, ధర్మబద్ధంగా ఉండాలి. అందుకని ఎప్పుడు కూడా ఈ కథను ఇలా అర్థం చేసుకోవాలి. అలాగే త్రిపుర రహస్యంలోనే ఒక చోట చెప్తారు, ఏ నరసింహస్వామి అనుగ్రహాన్ని పొందిన ప్రహ్లాదుడు తర్వాత రాజ్యాన్ని చక్కగా పాలిస్తూ ఉండగా తనకు కూడా కొంత వైరాగ్యము వచ్చి జ్ఞానాన్ని ఆర్జించాలి, పూర్తి పరబ్రహ్మతత్వాన్ని అర్థం చేసుకోవాలి అన్నప్పుడు ప్రహ్లాదుడు కూడా దత్తాత్రేయ స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొంది సంపూర్ణంగా జ్ఞాన నిమగ్నుడై ఉన్నాడు. ఈ రహస్యాలన్నీ కూడా మనకి త్రిపుర రహస్య గ్రంథంలో తెలుస్తూ ఉంటాయి అన్నమాట. అంత గొప్ప విశేషమైన అవతారము దత్తాత్రేయ స్వామి వారిది. అలాగే ఈ దత్తుల వారి గురించి మనం చూసాం, శివకేశవుల అభేదము చక్కగా ఒక మూర్తిలోనే మనకి తెలుస్తోంది. ఇది ఎక్కడో కాదు, భాగవత పురాణాంతర్గతంగా కూడా దత్తాత్రేయ స్వామి వారు అవతారం గురించి చెప్పబడి ఉందన్నమాట. అలాగే ఎన్నో సందర్భాల్లో కూడా దత్తుల వారి యొక్క ప్రస్తావన అనేక పురాణాల్లో కూడా చెప్పబడింది. అందుకని అటు విష్ణు భక్తులు అనుకున్నా, శివభక్తులు అనుకున్నా, జగన్మాత ఆరాధకులు అనుకున్నా కూడా దత్తాత్రేయ స్వామి వారిని ప్రథమంగా గురుస్వరూపంగా మనం ఆరాధిస్తూ వారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసి ఉంటుందన్నమాట.
అలాగే దత్తుల వారిని ఇంత గొప్ప విషయాలు మనం చూసాము. మరి ఎలాగ ఈ దత్తుల వారి అనుగ్రహం మనం ఎలా పొందాలి అన్నప్పుడు మనకు కొన్ని కొన్ని శ్లోకాలు, అనేక శ్లోకాలు ఉన్నాయి. కానీ చూస్తే అందరికీ సుపరిచితమైనది దత్తాత్రేయ వజ్ర కవచం. వజ్ర కవచం ఆ నామంలోనే ఉందన్నమాట. అంటే గురు బలం కనుక ఉంటే అది వజ్ర కవచం లాగా, వజ్ర పంజరం లాగా మనల్ని నిరంతరము కూడా కాపాడుతూ ఉంటుంది. అదొక శ్లోకము అందరూ కూడా చిన్నది, తేలిగ్గానే ఉంటుంది. అది కూడా మనం పారాయణలో పెట్టుకోవచ్చు. ఇంత నిరంతరం కాకపోయినా ఏ గురువారాలు ప్రథమంగా దత్తాత్రేయ స్వామి వారిది లేదా గురుస్వరూపులైన బ్రహ్మ విష్ణు రుద్రస్వరూపులు జగన్మాత దత్తులు వారు, వీళ్ళని ఆరాధించడం పెట్టుకోవాలి గురువారాలు ముఖ్యంగా. అలాగే ఇంకో గొప్ప మంత్రరాజం ఒకటి ఉంది, దత్త స్తవరాజ స్తోత్రం అని. అసలు దత్త స్తవరాజం అన్నప్పుడే అంటే స్తవరాజం అంటే స్తోత్రములలో స్తవములలో రాజు వంటిది ఆ దత్త స్తవరాజం. అంత గొప్ప స్తోత్రము మనకి శుక ఈశ్వర సంవాదము అంటే శుక బ్రహ్మ భాగవతాన్ని ఏ శుక బ్రహ్మ ఇచ్చారో వారు సాక్షాత్ పరమేశ్వరుడి దగ్గర ఉపదేశం తీసుకున్నారన్నమాట, నాకు దత్తతత్వం చెప్పము అని. అప్పుడు ఆ ఈశ్వరుడే ఈ దత్త స్తవరాజ స్తోత్రం చెప్పారు. చెప్తూ దానిలో అనేక విషయాలు చెప్పారు. మకుటంలాగా దత్త ఇత్యక్షరద్వయం అని వస్తూ ఉంటుంది అనమాట. అంటే దత్త దత్త అన్న నామం చెప్తూ ఉంటే అనేక పుణ్యములు వస్తూ ఉంటాయి, పాపములు పోతూ ఉంటాయి, గురుతత్వం యొక్క ప్రాధాన్యత అవి చెప్తూ ఉంటారు. ఇది కూడా అందరూ ఒకసారి పరిశీలించవలసిన అద్భుతమైన స్తోత్రము, గ్రంథరాజము కూడా. అలాగే శృంగేరి జగద్గురువులు ప్రాతస్మరణీయులు శ్రీ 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 చంద్రశేఖర భారతి మహాస్వామి వారు, వారు దత్తాత్రేయ స్వామి వారిని ఉద్దేశించి దత్త నవరత్నమాల స్తోత్రం ఇచ్చారు. ఎంత గొప్ప స్తోత్రము అంటే ఒక జీవన్ముక్తి అవస్థలో ఉండే చంద్రశేఖర భారతీ స్వామి వారు వారికి అభిన్నమైన గురుస్వరూపమైన దత్తాత్రేయ స్వామి వారిని ఉద్దేశించి రాసిన 9 శ్లోకాలు నవరత్నమాల యథార్థానికి అది. దానిలో కూడా ఎంతో దత్తాత్రేయుల వారి యొక్క చరిత్ర, అలాగే వారి యొక్క ఉపాసన రహస్యాలు, దత్తుల వారి యొక్క వైభవము అవన్నీ కూడా ఎంతో గొప్పగా చెప్పబడి ఉందన్నమాట. ఇది కూడా మనం చక్కగా ఒకసారి పరిశీలించి అర్థం చేసుకొని దత్తతత్వాన్ని మనము తెలుసుకునే ప్రయత్నం చేస్తే గురువు ఎప్పుడూ కూడా ఎక్కడ సంతోషిస్తాడు అంటే కేవలం గురువు వెనక తిరుగుతున్నాము అంటే మరి అనుగ్రహం ఉంటుంది, అనుమానం లేదు. కానీ గురువు చెప్పిన మాటలు వింటూ తత్వాన్ని తెలుసుకుంటూ ఉన్నప్పుడు ఆ గురువు అంతటా వ్యాపించి ఉన్న ఆ గురువు యొక్క కృపా కటాక్ష అనుగ్రహములు తత్క్షణమే శిష్యుడి యందు భాసించి శిష్యుని నిరంతరము కూడా రక్షిస్తూ ఉంటుందన్నమాట. ఈ యొక్క అంశములు దత్తాత్రేయ ఉపాసనలో ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. అయ్యో ఇన్ని స్తోత్రాలు ఎలాగ నిరంతరం చదువుకోవడానికి ఏదైనా ఉందంటే దత్త ఇత్యక్షర ద్వయం, అదే దత్త దత్త అన్న ఆ అక్షర ద్వయము చాలు మనకి. దత్తాత్రేయ అన్నా కూడా దత్తాత్రేయులు వారి యొక్క బీజాక్షరము ఆ నామంలోనే ఉంటుంది. చాలా విచిత్రంగా దకార రకారములు రెండూ కూడా దత్తాత్రేయ అన్నప్పుడు మనం స్మరిస్తూనే ఉంటాం. అందుకే ఆ మంత్ర రాజమైన మూర్తి ఆ దత్తాత్రేయులు వారు. వారి యొక్క అనుగ్రహాన్ని అందరూ కూడా ఈనాడు పొందవలసింది అని కోరుకుంటూ పైన చెప్పిన శ్లోకాలు ఏదైనా కూడా కొన్ని తీసుకుని చదవండి. నిరంతరము దత్తాత్రేయ స్వామి వారిని దత్తాత్రేయుల వారుగానే పూజించి వారి యొక్క అనుగ్రహాన్ని పొందితే ఆ పురాణ పురుషుడు, సనాతన దైవము, త్రిమూర్త్యాత్మకుడైన ఆ గురుస్వరూపుడు దత్తులు వారు మనల్ని నిరంతరము రక్షిస్తూ చక్కటి ధర్మ మార్గ నిర్దేశము అలాగే జ్ఞానాన్ని మనకి ఇస్తూ జగన్మాత యొక్క విద్యను అందరికీ కూడా ఆ దత్తుల వారి యొక్క ప్రసాదంగా మనకి లభిస్తుంది అని చెప్పడంలో ఇంత కూడా అతిశయోక్తి లేదు అని చెప్తూ సర్వం శ్రీ దత్తాత్రేయ స్వామి చరణారవిందార్పణమస్తు. స్వస్తి. శాంతి శాంతి శాంతి.